Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to CVR family. ఇది శివరాత్రి వ్లాగ్ అనమాట. సో అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు బిలేటెడ్గా. సో ఈరోజు మార్నింగ్ అయితే లేచిన తర్వాత మేము మైసూర్ బోండా చేద్దామని 6 o'clockకి ఇంట్లో ఏమైనా పిండ్లు ఉన్నాయని చూశాను. సో ఏం లేవని ఇంకా మైసూర్ బోండా స్టార్ట్ చేశాను. బట్ కొంచెమే ఇడ్లీ పిండి ఉంది. సో ఆ ఇడ్లీ పిండితో పెద్ద ఎక్కువ ఏం రావన్నమాట ఇడ్లీలు, ఒక రెండో మూడో వస్తాయి. సో అందరికీ సరిపోవు కదా, అందుకే కొంచెం ఇడ్లీ పిండిలో మైదా పిండి, అలానే కొంచెం బియ్యం పిండి, కొంచెం కర్డ్, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం సాల్ట్, అలానే కొంచెం సోడా, అలానే కొంచెం ఇంగువ కూడా వేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా వస్తుందనే ప్రాబ్లం ఉండదన్నమాట. సో అవన్నీ మిక్స్ చేసి ఒక 2 అవర్స్ అయితే అలానే ఉంచేసాను. సో టెక్స్చర్ అనేది మనం గట్టిగా పిండిని పట్టుకుంటే రౌండ్గా బోండాలాగా వచ్చేలాగా మనం కలుపుకోవాలన్నమాట. సో ఒకవేళ మీరు మార్నింగే కలిపి పెట్టుకుంటే కొంచెం గట్టిగా కలుపుకోండి. కావాలంటే బోండా వేసేటప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని అది రౌండ్ షేప్లో వచ్చేలాగా మనం చేత్తో పిండితే అది రౌండ్గా రావాలి. సో ఇందాక నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. సో రౌండ్ రౌండ్గా బోండాలు వచ్చైతే ఎంత బాగున్నాయంటే టేస్ట్ చాలా బాగుంది. సో కొబ్బరి అయితే మా ఇంట్లో లేదు. సో మైసూర్ వాళ్ళైతే ఖచ్చితంగా కొబ్బరి కూడా వేస్తారనమాట. నాకైతే ఉడిపి స్టైల్ బోండా చాలా ఇష్టము. ఎంతమందికి బోండా, మైసూర్ బోండా ఉడిపి స్టైల్ ఇష్టమో నాకు కమెంట్ చేయండి. స్వీట్గా ఉంటుంది, చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో లోపల పొరలు పొరలుగా వస్తూ నాకైతే చాలా ఇష్టము, మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ అలానే నేను ఎన్నో 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇదే అనమాట బోండా అనేది చేసుకోవడము. సో ఆల్మోస్ట్ ఈ మధ్యన బయట ఫుడ్ అయితే మొత్తం తగ్గించేసాము. Because అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు ఫస్ట్, ఎందుకో తెలీదు. బట్ ఇప్పుడైతే ఇంట్లో పిండి మిగిలింది కాబట్టి ఇలా చేసుకోవాల్సి వస్తుంది, సరిపోదని. 2 డేస్ కంటిన్యూస్గా నాకు తెలిసి ఉప్మాని తినేసాను. బట్ ఈరోజు కూడా బోండా అంతకన్నా సరిపోవు. సో కొంచెం లైట్గా ఉప్మా చేసుకుంటున్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇక్కడ బోండా చాలా డేస్ అయింది కదా అని చెప్పి మీకు వీడియో చూపిస్తున్నాను. మెయిన్ మన టెక్స్చర్ అనేది, పిండి టెక్స్చర్ అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే రౌండ్ రౌండ్గా బోండా వస్తుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, light brown colour shade change అయిన తర్వాతనే మనము బోండా అనేది ఇక్కడ ఆయిల్ నుంచి ఫ్రై అయినాక తీసేయాలి. నెక్స్ట్ ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడిగా ఉండద్దు, మరీ చల్లగా ఉండద్దు అనమాట. మీడియం వేడిలో ఉండి మీరు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బోండాలు వేయిస్తేనే లోపల వరకు నీట్గా బోండా వేగుతుంది. లేదంటే పైన మాత్రం బ్రౌనిష్ కలర్లో వచ్చేసి లోపల మాత్రం పచ్చి పచ్చిగా అలానే పిండి పిండిగా ఉంటుందన్నమాట. సో అలా ఉండకూడదంటే ఖచ్చితంగా ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించాలి. సో ఇప్పుడైతే మన బోండాలన్నీ రెడీ అయిపోయాయి. సో టిష్యూ పేపర్స్ ఉంటే టిష్యూ పేపర్స్ని కూడా ఒక వేసుకోవచ్చు అనమాట, ప్లేట్ ఆర్ బౌల్లో. బట్ నా దగ్గర టిష్యూ పేపర్స్ లేవు కాబట్టి సో ఇలా న్యూస్ పేపర్ని నేను బోండా ఆయిల్ అంతా అది పీల్చుకోవడానికి ఇక్కడ వేసాను అనమాట.
సో బోండాలు చూసారా ఎంత నీట్గా క్యూట్గా వచ్చాయో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. సో చెప్పాను కదా, బోండా పిండి కూడా పెద్ద ఎక్కువ కలపలేదు. Because morning morning bonda తింటే హెల్త్కి కూడా మంచిది కాదని. సో ఒక 5, 6 ఆర్ 10 వచ్చుంటే మ్యాక్స్ టు మ్యాక్స్ చెప్పాలంటే. సో అది కూడా ఎవరు సరిపోతుందని చెప్పి ఇంకే ఉప్మా చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయా అనమాట. Because రోజు ఉప్మా తింటే అది కూడా బోర్ వస్తుందని, కొంచెం బోండా కొంచెం ఉప్మా తింటే మనకు కూడా హెల్త్ పర్లే బాగానే ఉంటుందని అలా చేసాము. సో ఉప్మా అనేది రెగ్యులర్ స్టైల్లో కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట ఉప్మా. బట్ అది హెల్త్ పరంగా, గ్యాస్ట్రిక్ పరంగా చాలామంది ఏజ్ అయిపోయిన తర్వాతైనా పిల్లలకైనా నచ్చదు ఉప్మా అనేది. సో ఉప్మా టేస్టీగా హెల్తీగా ఎలా చేయాలో. సో ఉప్మాకైతే ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది ఫస్ట్ నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ అనమాట. సో ఆనియన్స్ అనేది మీ ఆప్షనల్. కొంతమంది ఉపవాసాలు ఉంటారు, కొంతమంది అసలు ఆనియన్సే తినరు. సో అలాంటి వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు అనమాట. సో మేమైతే ఉప్మాలో ఖచ్చితంగా ఆనియన్స్ ఎక్కువనే ఉండాలి, అప్పుడే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నాకు ఆనియన్స్ అంటే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. ఎక్కువ ఆనియన్స్ ఉంటే నేను హ్యాపీగా తినేస్తాను అనమాట. సో అందుకనే ఫస్ట్ ఇక్కడ ఒక 2 to 3 onions అయితే ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. సో చిన్న చిన్న క్యూబ్స్ లాగా కాకుండా ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకుంటే మనకి అది మెత్తగా కూడా అవుతాయి అన్నమాట. అంటే ఏంటి అంటే మనకి బాగా కలుపుతూ ఉంటుంటే మనకి తెలిసిపోతుంది అది చాలా మెత్తగా అవుతుందనేసి. సో అంతవరకు మనం దాన్ని బాగా ఉడికించుకున్న తర్వాతనే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అనేది వెయ్యాలన్నమాట. సో మనకి ఇక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు అనేది మొత్తం నీట్గా వాష్ చేసుకొని అవి కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు అల్లం అనేది నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా ఇలా తురుముకుంటే, సో తురుముకున్నప్పుడు మనకి జింజర్లో అనేది ఖచ్చితంగా అది మట్టి ఉంటుంది కదా, సో మట్టి మొత్తం పైన ఉండి జస్ట్ జింజర్ మాత్రం మన కింద వస్తుందన్నమాట. సో ఇక్కడ జింజర్ని కూడా నేను నీట్గా తురిమేసుకుని ఇప్పుడు అవన్నీ నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అనమాట. సో మీకు రుచికి తగినట్టుగా పచ్చిమిర్చి అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో చాలామంది అయితే ఎండుమిర్చి ప్లస్ పచ్చిమిర్చి వేస్తారు. సో నేను అలానే కాబట్టి సో ఎండుమిర్చి ఒక 2, పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను. సో మీరు అలా కాకుండా డైరెక్ట్ అన్ని పచ్చిమిర్చి యూజ్ చేయాలనుకుంటే మొత్తం పచ్చిమిర్చి ఒక 5 to 6 use చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మేమైతే ఒక 4 మెంబర్స్కి రెడీ చేసుకుంటున్నాము. సో నేను నా క్వాంటిటీలో చెప్తున్నాను. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో, ఒక 2 మెంబర్స్, 5 మెంబర్స్, 6 మెంబర్స్ అలా ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ తగినట్టుగా పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలి. Because మనం ఇక్కడ కారం అనేది ఏమీ యాడ్ చేయం కాబట్టి మనకి పచ్చిమిర్చి ప్లస్ ఎండుమిర్చి అనమాట కారం ఇచ్చేది. సో అందుకనే పచ్చిమిర్చి చాలా మంచిగా వేయాలన్నమాట, మంచి ఫ్లేవర్ వచ్చేలాగా, లేదంటే ఉప్మా అంతా చప్ప చప్పగా అయిపోతుంది. నెక్స్ట్ మా ఇంట్లో ఈరోజు పల్లీలు లేవు, సో అందుకనే జీడిపప్పు ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాను.
సో ఫస్ట్ అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అనమాట. సో గరికపాటి వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా ఒక రీల్లో, చాలామంది ఆయన ప్రవచనాలు వింటూ ఉంటారు. సో నేను కూడా ఈ మధ్యన విన్నా అనమాట. ఉప్మా అంటే మనకి ఆ కాయి ఈ కాయి అవి ఇవి వేయడం కాదు, జస్ట్ సింపుల్గా చేసుకుంటేదే ఉప్మా అనమాట. ఒక 5 to 10 మినిట్స్లో అయిపోయింది. సో నేను కూడా అదే పద్ధతి ఫాలో అయిపోతా ఆల్మోస్ట్, because అది బిర్యానీ ఏం కాదు, మనకు అన్ని వెజిటేబుల్స్ తరిగి వేసుకోవడానికి. అందుకే జస్ట్ ఆనియన్, జింజర్, పచ్చిమిర్చి, కరివేపాకు, అంతే, ఇంతవరకే వేస్తామన్నమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు వేసుకుని ఎండుమిర్చి వేసుకొని ఇప్పుడే నేను పసుపు కూడా వేసేస్తున్నాను. Because పసుపు అనేది కొంచెం పచ్చివాసన పోవడానికి, because తినేటప్పుడు పసుపు పచ్చివాసన వస్తా అంటే బాగోదు. సో తెల్ల ఉప్మా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పసుపుగా ఉండే ఉప్మా అయినా చేసుకోవచ్చు. సో నాకు ఏ ఉప్మా అయినా, గోధుమ రవ్వ అయినా, సేమియా అయినా, మినిమమ్ బొంబాయి రవ్వ అయినా నేను ఖచ్చితంగా ఇలా పసుపు అయితే వేస్తాను అనమాట. Because అది యాంటీబయాటిక్ కూడా మంచిదని. సో నెక్స్ట్ అలానే ఇందాక చెప్పాను కదా, పల్లీలు అనేది అయితే ఇంట్లో లేవు కాబట్టి సో ఇక్కడ నేను క్యాషు అనేది యాడ్ చేస్తున్నాను. సో పల్లీలు ఉంటే పల్లి వేస్తే నాకు ఇంకా పిచ్చి ఇష్టం అనమాట. బట్ ఇక్కడ అవి ఎక్కువ లేవు కాబట్టి నేను జస్ట్ క్యాషు వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలానే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే తరుక్కున్న ఆనియన్స్. ఎంత గుమగుమలాడుతుందంటే ఇవి జస్ట్ వేసేసి జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అలా అలా కలుపుతుంటే my God, అసలు పోపు వాసన చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా మనం ఉప్మా మొత్తం రెడీ చేసుకున్నాక మీరే చూస్తారు కదా, ఆ టేస్టే వేరనమాట. ఉప్మా నచ్చని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. యాక్చువల్లీ నాకు అంతకుముందు అస్సలు నచ్చేది కాదు ఉప్మా అంటే, బట్ ఇప్పుడు అలా కాదు. నేను చేసుకున్న ఉప్మా నాకు ఎంత ఇష్టం అంటే బయట ఫుడ్స్ నాకు ఏది వద్దున, ఇంకా పిజ్జా బర్గర్లు ఏమొద్దు, ఇదే చాలరా అన్నంత నీట్గా వస్తుంది అనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది ఉప్మా చేస్తారు, బట్ ఇంత టేస్టీగా రావాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ అలానే ఇప్పుడు మనకి ఇవన్నీ నీట్గా ఉడికిపోయినాయి కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. రుచికి తగ్గినట్టుగా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి, లేదంటే మనం లాస్ట్లో వాటర్ యాడ్ చేస్తాం కదా, అప్పుడైనా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఎంత చేస్తున్నానో తెలుసు కాబట్టి ఒక నియర్లీ 1.5 స్పూన్ యాడ్ చేశాను. తర్వాత ఇందులోనే ఇంగువ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంగువ ఖచ్చితంగా యాడ్ చేసుకుంటే మనకు ఉప్మాలో కొంచెం డైజెషన్ ప్రాబ్లం అనేది రాదనమాట. సో ఉప్మా తినకనే కొంతమందికి నాకు గుండె దగ్గర పట్టేస్తుంది అంటారు కదా, సో అది గ్యాస్ట్రిక్ అనేది ఏమీ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ అలానే ఇందులోనే మనం ఇప్పుడు బొంబాయి రవ్వ అనేది మొత్తం యాడ్ చేసేసుకుంటాం. నాకు ఒక 1 గ్లాస్ పక్కన నేను తీసుకున్నాను. So cup or 1 glass, so మీ ఇష్టం, మీరు ఏ క్వాంటిటీ తీసుకోవాలంటే ఎంతమంది కావాలంటే ఆ క్వాంటిటీ తీసుకోండి. సో ఇక్కడైతే నేను కప్లో ఒక కప్పు తీసుకున్నాను అనమాట. సో ఇది డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ డ్రై రోస్ట్ అంటే ఒక నెయ్యి వేసి వాటిలో కాదు. సో ఇలా మన జస్ట్ వెజిటేబుల్స్, ఆనియన్స్ వీటిలో కూడా ఇవి వేయిస్తే లైట్ షేడ్ చేంజ్ అవుతుందన్నమాట.
బ్రౌన్ కలర్ సంథింగ్ ఆ షేడ్‌కి. సో, ఆల్రెడీ ఇక్కడ నేను పసుపేసా కాబట్టి <laughs> డైరెక్ట్ అది యెల్లోగా కనిపించేస్తుంది. అది ఇంకా వేగలేదు. ఒక 2-3 మినిట్స్ పాటు ఇలానే ఉంచితే ఉప్మా అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నేను ఈ ట్రిక్ రీసెంట్‌గా నేర్చుకున్నాను అనమాట. మా మమ్మీ చెప్పారు. అంతకుముందు నేను ఫస్ట్ వాటర్ ఏసి తర్వాత కలుపుతా ఉండేదాన్ని. అవి గడ్డలు కట్టకుండా ఉప్మా అనేది. బట్ ఇప్పుడు మా మమ్మీ చెప్పారు, అలా కాదు, ఖచ్చితంగా ఇలా చేసుకో, నీకు ఉప్మా అనేది గడ్డలు అస్సలు కట్టదని చెప్పారు. సో, మా మమ్మీ చెప్పిన నెక్స్ట్ సెకండ్‌కే ట్రై చేద్దామని ట్రై చేశాను గానీ ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది. అస్సలు ఉండగట్టదు. డైరెక్ట్ నేనైతే వాటర్ మొత్తానికే పోసేసాను అనమాట. ఇక్కడ మీరు వీడియోలో చూడండి, నెక్స్ట్ మీకే తెలుస్తుంది నేను ఎంత సింపుల్‌గా చేశానని. చూసారు కదా! నేను ఇంకా కలపనే అవసరం లేదనమాట. సో, అలా వాటర్ పోసి ఒక 5 మినిట్స్ అలానే వదిలితే కూడా మనకి బొంబాయి రవ్వ అనేది అస్సలు ఉండలే కట్టదు. సో, ఈ ట్రిక్ నాకు తెలిసి పాత వాళ్ళందరికీ తెలుసుంది. సో, ఇప్పుడు న్యూ జనరేషన్ మాలాంటి న్యూలీ మ్యారీడ్ కపుల్స్‌కి కానీ, మేము ఆల్రెడీ మ్యారేజ్ ఒక 4-5 ఇయర్స్ అవుతుంది. సో, మాలాంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా వంటలు నేర్చుకుంటే, సో, మాలాంటి వాళ్ళకైతే అసలు తెలీదనమాట. సో, ప్రస్తుతానికైతే నేను ఉప్మా ఈ రకంగా నేర్చుకున్నా అని మీ అందరికీ చూపిస్తున్నాను. నెక్స్ట్ అలానే ఈ రకంగా మీరు కూడా చేసుకోండి. ఆ టేస్ట్ ఎంత బావుందంటే ఇంకా నాకు పిజ్జాలు, బర్గర్‌లు మీ పిల్లలు అడగనే అడగరండి. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. నేనైతే అదే స్టేజ్‌లో ఉన్నా. నాకు ఇంటి ఫుడ్ ఇప్పుడు ఎంత నచ్చుతుందంటే బయట ఫుడ్ నాకు అస్సలు నచ్చనే నచ్చట్లేదు. ఆ స్టేజ్‌కెళ్ళిపోయాను. Because అంత రుచిగా మనం ఇంట్లోనే చేసుకుంటే ఇంకా బయట ఫుడ్ ఎవరికి గుర్తొస్తుంది? ఎవరికి గుర్తురాదనే చెప్పాలి. సో, అంత ఇష్టంగా కూడా మనం వంట చేయాలన్నమాట చేస్తే. లేదంటే తినే వాళ్ళకి కూడా చిరాకొచ్చేస్తది. సో, ఇక్కడ ఎంత సింపుల్‌గా ఉప్మా అనేది ఎంత ప్లెయిన్‌గా ఉంది. నిజంగా గరికపాటి చెప్పినట్టుగా ఇలానే చేసుకొని తింటున్నా నేను కూడా. సో, ఆ టేస్టే బావుందనమాట. సో, వెజిటబుల్స్ కట్ చేయడానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేదానికి జస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఒక 5-10 మినిట్స్‌లో అయిపోయే ఉప్మా రెడీ అయిపోయిందనమాట. సో, ఇన్‌స్టంట్‌గా మనకి ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ ఉప్మానే ఎందుకు రెడీ చేస్తారని నాకిప్పుడు అర్థమైంది. Because function అనేది చాలా పెద్దది కాబట్టి హడావిడి ఏం లేకుండా హ్యాపీగా చేసుకుంటేది ఉప్మా అనమాట. సో, 5-10 మినిట్స్‌లో అయిపోతాయి. Because వచ్చే వాళ్ళ గెస్ట్ కూడా అలానే రిలేటివ్స్ కూడా హ్యాపీగా తినాలనిపియాలి. అది అంతకుముందు చాలామంది ఉప్మానా అనేది చెప్పి చాలామంది ఇప్పుడు వెజిటబుల్స్ ఎక్స్‌ట్రా యాడ్ చేసుకుంటున్నారు. బట్ అది టైం వేస్ట్ అండి. Because అది ఆ టైంలో మనం ఉప్మా చేసుకునే బదులు అన్ని వెజిటబుల్స్ కట్ చేసుకొని ఒక బిర్యానీ చేసేయొచ్చనమాట. సో, ఆ ప్రాసెస్ వేస్ట్. Because మన వెజిటబుల్స్ అన్నీ ఉడకడానికి ఒక 10-15 మినిట్స్ టైం పడతది. బట్ ఆనియన్ అలా కాదు కదా! మీడియం ఫ్లేమ్‌లో పెడితే ఒక 2-3 మినిట్స్‌లో అట్లే ఉడికిపోతుంది. జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చినా చాలన్నమాట. సో ఇలా సింపుల్గా మీరు కూడా ఉప్మా అనేది చేసుకొని హ్యాపీగా తినేసేయండి. సో ఈరోజు మాకైతే పండగ కదా శివరాత్రి, అందుకనే ఇలా ఉప్మా బోండా అనేది మేము చేసుకొని తినేస్తున్నాము. 4 మెంబర్సే ఉన్నా మాకు ఒక 4 to 5 bonda వస్తుంది. సో ఒక్కొక్కరికి రెండు రెండు బోండా ఏం సరిపోతాయి, అందుకని ఇలా చిన్నగా ఉప్మా కూడా రెడీ చేసుకున్నాను. సో ఇలా లైట్గా గట్టి పడిన తర్వాత ఇంకా స్టవ్ని మనం ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి బోండా, పల్లీ చట్నీ ఇవన్నీ రెడీ చేసుకొని తింటే అబ్బా ఎంత బాగున్నాయంటే మార్నింగ్ మార్నింగే సూపర్ బ్రేక్ఫాస్ట్ అనిపించింది. సో నేను ఇక్కడ వేసుకునే చట్నీ ఏంటి అంటే గోంగూర చట్నీ అనమాట. సో గోంగూర చట్నీ ఎంతమందికి ఇష్టమో ఒకసారి నాకు కూడా చెప్పండి. నాకైతే ఉప్మాలోకి గోంగూర చట్నీ అలానే ఆవకాయ చట్నీలు అంటే చాలా ఇష్టము. నేనైతే అవి ఖచ్చితంగా వేసుకుంటా. చెప్పే కదా జస్ట్ 3 to 4 వచ్చాయన్నమాట బోండా. నెక్స్ట్ ఇందులోనే ఇంకా హ్యాపీగా ఉప్మా కూడా సర్వ్ చేసుకొని, మీరు కావాలనుకుంటే ఉప్మా రెడీ చేసుకున్నారు కాబట్టి దోశ కూడా రెడీ చేసుకుని దోశ మధ్యలో ఉప్మా పెట్టుకొని తినండి. పెసరట్టు ఎంత బాగుంది. సో మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ మంచిగా చేసేసి, సో నీట్గా తలస్నానం కూడా చేసేసి, సో ఈరోజు మెయిన్ శివాలయంకి వెళ్ళింది ఎలా అండి, ఖచ్చితంగా శివాలయం దర్శనం అయితే చేసుకోవాలని చెప్పి మేమైతే శివుడి దగ్గరికి వెళ్ళి ఇలా అభిషేకం అయితే చేసుకున్నాము. యాక్చువల్లీ ఇది నేను కాదు చేసింది, మా అత్తయ్య మా మామయ్య అనమాట. సో శివాలయంలో వాళ్ళు మనకి నాగ పడగ ఉంటుంది కదా, సో అది శివునికి ఈరోజే చేయించారనమాట. సో అది కరెక్ట్ సైజెస్లో తీసుకొని అది మొత్తానికి వెండిలో అయితే చేయించారు. సో వాళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వెంటనే వీడియో సెండ్ చేయగానే సరే మనం కూడా వెళ్ళి డైరెక్ట్ ఇంత అభిషేకం చేసుకోలేదు, సో చూసిన పుణ్యమైన మనకు వస్తుందనేసి, సో నాతో పాటు మీ అందరు కూడా ఆ పుణ్యం రావాలని ఇలా వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో అంత మనకి పంచామృతాలు అన్నిటితో మంచిగా అభిషేకం చేసి దాని తర్వాత నాగపడకని మనకి ఇక్కడ శివుడి దగ్గర పెట్టారనమాట. సో మీరు ఎవరైనా అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే సో అక్కడైతే వాళ్ళు ప్రజెంట్ చేశారనమాట. సో వాళ్ళకి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి, మనం కూడా హ్యాపీగా ఉండాలని హ్యాపీగా కోరుకుందాము. సో ఇక్కడైతే ఈరోజు మంచిగా దర్శనం చేసేసుకున్నారు. మంచిగా ఈరోజు ఫాస్టింగ్ కూడా ఉన్నాము మేము కూడా. నైట్ జాగారం అయితే కుదరదనమాట, because పిల్లలు ఉన్నారు కదా. నేనైతే జాగారం అసలు ఏ ఇయర్ లేను. సో మ్యారేజ్ బిఫోర్ కానీ మ్యారేజ్ ఆఫ్టర్ కానీ నేను అసలు ఎప్పుడూ జాగారం కానీ ఉపవాసాలు కానీ లేను. మా మమ్మీ కూడా అంతకుముందు ఉండేవాళ్ళు కానీ ఇప్పుడైతే మొత్తానికే మానేశారు, తనకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి. సో ఎవరైనా ఖచ్చితంగా ఉపవాసాలు ఉన్నా ఏది ఉన్నా సరే ఫస్ట్ హెల్త్ చూసుకోండి, because దేవుడు అనే వాళ్ళు ఎప్పుడు ఉంటారు మనతోనే. బట్ హెల్త్ అనేది ఎన్ని పూజలు చేసినా హెల్త్ ఇష్యూ రావాలంటే ఖచ్చితంగా వస్తుంది. సో ఈరోజు దేవునికి నేను ఉపవాసం ఉంటా, నాకు ఏ హెల్త్ ఇష్యూ రాదు అనుకుంటే మీరు ఉండండి, బట్ అలా హెల్త్ ఇష్యూ రాకుండా అయితే ఏముండదు. సో దేవుడు దేవుడే, తిండి తిండి అనమాట. కడుపులో వెళ్తేనే మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇంకా మంచి మంచి పూజలు చేస్తూ అన్ని రకాలు చేస్తామని నా ఒపీనియన్. సో మీది కూడా సేమ్ ఒపీనియన్ అయితే నాకు ఖచ్చితంగా కింద కమెంట్లో చెప్పండి, అస్సలు మర్చిపోకూడదు. నెక్స్ట్ అలానే ఈరోజు మా ఇంట్లో లంచ్ రెసిపీస్ ఏంటి అనేది ఒక్కసారి లుక్ వేసేయండి. సో సూపర్ టేస్టీ రెసిపీస్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే చేసాం కదా. సో ఇప్పుడైతే నేను లంచ్లోకి, సో ఆల్రెడీ టెంపుల్ నుంచి వచ్చాక, సో ఈవినింగ్ మనం అందరం తింటాం కాబట్టి, సో ఈవినింగ్ ఒక్క పొద్దు చాలామంది విడుస్తారు కాబట్టి, సో వాళ్ళ కోసం మా ఇంట్లో కొంతమంది ఉన్నారనమాట ఉపవాసము. సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ బెల్లం పొంగల్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ బెల్లం అనేది మనం ఎంత స్వీట్ క్వాంటిటీ అనుకుంటున్నాము, ఎంత రైస్ తీసుకుంటున్నాం, సో దాన్ని బట్టి బెల్లం తీసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని బెల్లం మొత్తం మునిగేంత వరకు అయితే వాటర్ పోసాను అనమాట. మనకి మరి తీగ పాకం వచ్చే వరకు అవసరం లేదు, కానీ నార్మల్ పాకం వస్తే సరిపోతుంది. ఒక 5 to 10 minutes ఇలా కలిపి కలుపుతూ ఉంటే మనకి అది ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. Because మనకి హీట్లోనే కదా మనకి బెల్లం అనేది ఖచ్చితంగా కరిగిపోతుంది. సో 5 మినిట్స్ అంతే వదిలేస్తే అది 5 మినిట్స్లో నీట్గా కరిగిపోయింది అనమాట. సో బెల్లం అయితే ఇలా నీట్గా కరిగిపోయింది. మరీ మనకి తీగ పాకం అయితే అవసరం లేదు. సో నేను ఎంత రైస్ తీసుకున్నానో అంత రైస్కి నాకు కరెక్ట్గా అయితే సరిపోయిందనే చెప్పాలి. సో ఇప్పుడు అందులో ఏమన్నా మనకు ఉండలు ఏమైనా ఉంటాయని చెప్పి ఇలా నేను ఒక 5 to 10 minutes స్టవ్ని అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. సో ఫస్ట్ రైస్ని అయితే ఇలా మెత్తగా చేసుకోవాలి. Because మన బెల్లం పొంగల్ చేస్తున్నాం కాబట్టి రైస్ అనేది పులిహోరలాగా పొడి పొడిగా కాకుండా ముద్దగా ఉంటేనే ఆ టేస్ట్ అద్దిరిపోతుంది. అసలు అన్నవరం ప్రసాదం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అన్నవరంలో బెల్లం పొంగలి నల్ల బెల్లంతో చేస్తారు, అందుకే అంత టేస్టీగా అంత నీట్గా వస్తుంది. బట్ అంత టేస్టీగా మనమైతే యాక్చువల్లీ చెయ్యలేమనే చెప్పాలి. Because Tirupati దేవుడు ప్రసాదం ఎలా, అన్నవరం దేవుడు ప్రసాదం ఎలా, అంత టేస్టీగా మనం ఇంట్లో ఎంత ట్రై చేసినా రాదు. సో వచ్చినా మనకి రెగ్యులర్గా తింటే మనకి ఇంకా అన్నవరం వెళ్ళాలనిపించదు అనమాట. సో అందుకని మనకి వచ్చినట్టుగా మనకి నచ్చిన విధంగా చేసుకుంటే కూడా మనకి అప్పుడప్పుడు అన్నవరం గుర్తొస్తుంది. లేదంటే అరే అన్నవరం ప్రసాదం నాకు ఆల్రెడీ వచ్చి ఇంకేంట్రా అన్నవరం వెళ్ళేది అనిపిస్తుంది అనమాట. సో అలా ఉండకూడదు. ఎప్పుడైతే ప్రస్తుతానికి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి, సో రైస్ని కూడా మెత్తగా నీట్గా చేసేసి, దాని తర్వాత ఇప్పుడు తీసుకున్న బెల్లం పాకంని హ్యాపీగా మీరు ఇందులో ఈ నెట్టులో వేసేయాలన్నమాట. సో హ్యాండ్ అడ్డొచ్చినందుకు సారీ ఏమనుకోవద్దు. సో ఇలా లాస్ట్లో చూపిస్తున్నా చూడండి. సో నెట్లో అయితే మొత్తం బెల్లం పాకాన్ని వేసేసి మనకేమైనా ఉండలు వస్తే అది తీసి పక్కన పెట్టాలి. ఆల్రెడీ కరిగించాం కాబట్టి ఇంకా బెల్లం పాకంలో ఉండలేదు ఏం రావు. బట్ ఏమైనా వస్తే మనకి తగులుతా ఉన్నా అవి అస్సలు మంచిది కాదు. సో లైట్ డస్ట్ మాత్రం ఉంది అంతే, ఇంకో ఉండలైతే ఏమీ లేదనమాట. సో ఇప్పుడు ఇది కూడా ఒక సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఇందులోనే ఇలాచీ పౌడర్ అనేది కూడా యాడ్ చేయాలి. సో ఇలాచీ పౌడర్ మనకి ఇప్పుడు షాప్స్లో రెగ్యులర్గా దొరికేస్తుంది అనమాట. మనం ఇంట్లో ఏమీ చేసుకోదు, almost ready to eat foods ఎక్కువ అయిపోయినాయి. సో అలా అయితే అస్సలు చేయకండి. ఇలాచీ తెచ్చుకొని హ్యాపీగా దంచుకొని ఆ పైన పొట్టు కావాలంటే తీసేసి ఆ బ్లాక్వి మాత్రం ఇక్కడ యాడ్ చేసుకోండి, మనకి ఎంత టేస్ట్గా ఉంటుందో. సో ఇలాచీ పౌడర్ కూడా బయట అమ్ముతున్నారు. నాకైతే అసలు ఎందుకు అలా చేస్తున్నారో రెడీ టు ఫుడ్ అనిపిస్తుంది. సోంబేరీలు అంటే పెద్ద సోంబేరీలు అయిపోతున్నాం ఈ మధ్యన, నిజంగా అనొద్దు. కానీ ఇంత మరీ ఫుడ్ రెడీ టు ఈట్ వస్తే అసలు ఇంకెందుకు ఇంకా మన లేడీస్ చేయడానికి, ఇంట్లో ఏమీ ఉండదు, ప్రశాంతంగా అందరూ జాబ్స్కి వెళ్ళిపోయి ఎవరిని చూసుకోకుండా ఉండొచ్చు. అంత బయట ఫుడ్డే తింటే హెల్త్ కూడా మంచిది కాదు నిజంగా చెప్పాలంటే. So ready to eat food కాకుండా ఇలా పండగల టైంలో మీకు నచ్చినట్టుగా మీ చేత్తో చేస్తే ఆ తృప్తి ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరే ఆలోచించండి. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ఇందాక జస్ట్ ఇలాచీ యాడ్ చేసాం కదా. సో ఇప్పుడైతే మన జీడిపప్పు, కిస్మిస్, అలానే బాదం, మీకు ఏం కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని బెల్లం పొంగల్ యాడ్ చేసుకోవచ్చు. సో అది మన ఇష్టం అనమాట. బట్ ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను, because నా దగ్గర అవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి. సో నెయ్యిలో జస్ట్ ఇవ అలా అలా వేయించేసి అవి light brown shade colour change అయిన తర్వాత మంచిగా మన బెల్లం పొంగల్ని ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం పొంగల్ అంటేనే కొంచెం నెయ్యి ఎక్కువ ఉండాలన్నమాట. నెయ్యి ఎక్కువ ఉంటేనే మన బెల్లం పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా మరీ పీసోలాగా కొంచెం కొంచెమే నెయ్యి వేసుకుంటే చండాలంగా ఉంటుందనే చెప్పాలి. నెక్స్ట్ ఫైనల్గా మర్చిపోయాను, ఇక్కడ కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. సో కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మరీ పొడుగు పొడుగు కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం లాగా మన డ్రై కోకోనట్ అనేది దొరుకుతుంది కదా, సో అది ఇందులో యాడ్ చేసుకోవాలి. సో బెల్లం పొంగల్ టేస్ట్లో మధ్య మధ్యలో జీడిపప్పు అలానే కొబ్బరి తగులుతా ఉంటే ఎంత బాగుంటుందంటే అస్సలు ఇంకా చెప్పలేమండి. ఈరోజు శివరాత్రి కాబట్టి అసలు వంటలు ఇంట్లో ఉన్నాయి చూడండి, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పండగ వస్తే మళ్ళీ ఎప్పుడు చేసుకుందాం అనేలాగా వెయిట్ చేయాలి ఇంట్లో వాళ్ళు. Because రెగ్యులర్గా అవే ఫుడ్ తింటే బోర్ వస్తుంది. బట్ ఇలా పండగ రోజు ఎప్పుడో ఒకసారి ఇలా మంచి టేస్టీ ఫుడ్ చేసుకొని తింటే నెక్స్ట్ పండగ కోసం ఖచ్చితంగా మన ఫుడ్ కోసమే వెయిట్ చేస్తారు ఇంట్లో వాళ్ళు. సో ఆ రకంగా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేస్తారని నేను అనుకుంటున్నాను. మేమైతే ఖచ్చితంగా మా మమ్మీ వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ పండగ వస్తే అన్ని రకాల వంటలు చేస్తారు. సో నెక్స్ట్ పండగ ఎప్పుడు వస్తుందా అని చెప్పి మేమైతే ఇంట్లో అందరం వెయిట్ చేస్తాము. సో అలానే నాకు కూడా ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అరే మా మమ్మీలాగా మా అత్తయ్యలాగా నేను కూడా చేయాలి, నెక్స్ట్ పండగ నా పిల్లలే ఖచ్చితంగా వెయిట్ చేయాలి, అంత ఇదిగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా అలానే ట్రై చేయండి. సో ఎవరు తింటే ఏంటి, మన కిడ్స్ ఆనందంగా తింటే మనకు అదే కదా తృప్తి కావాల్సింది. ఎక్కడో ఎవరో చేసిన రెడీ టు ఈట్ ఫుడ్ ఇంట్లో తెచ్చి జస్ట్ వాటర్లో కలిపి తింటే ఆ టేస్ట్ అస్సలు అనిపించదు చెప్పాలంటే. సో మన చేత్తో మనం చేస్తేనే ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. సో ఇక్కడ ప్రస్తుతానికైతే మన జీడిపప్పు అవి కూడా నీట్గా వేగిన తర్వాత ఇంకా స్టవ్ని మొత్తం ఆఫ్ చేసేసి, సో అది ఒక సైడ్కి పెట్టేసి, సో బెల్లం కూడా లైట్గా కరిగింది కదా, సో స్టవ్ని కూడా ఆఫ్ చేసి మనం ఇందాక అది కూడా వడకట్టుకున్నాము. సో బెల్లం కూడా కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా రైస్లో అనేది ఇదంతా మిక్స్ చేయాలి. సో చూస్తే మీకు ఇక్కడ వాటరీగా అనిపించచ్చు, అంటే బెల్లం పాకం ఎక్కువైంది అనిపించచ్చు, బట్ అస్సలు కాదండి. మనం ఇలా వేడిలో కలిపాం కాబట్టి ఇలా ఉంది. సో ఇది మొత్తము రైస్ ఇవన్నీ చల్లగే కొద్దీ బెల్ల పొంగల్ కూడా కొంచెం గట్టిగా అవుతుంది. సో ఈ టెక్స్చరే ఉండాలన్నమాట. ఈ టెక్స్చర్లోనే మీరు కూడా చేసుకోండి, అస్సలు అమృతంలా ఉందని చెప్పాలి, అంత బాగుంది. బెల్ల పొంగల్ అంటే చాలామందికి ఇష్టము. నాకు తెలిసి ఆల్మోస్ట్ ప్రపంచంలో ఉన్న ప్రతి మన తెలుగు వాళ్ళు మెయిన్కి అయితే ఎక్కువ నచ్చుతుంది అనమాట, అంత ఇష్టం ఉంటుంది బెల్ల పొంగలి. సో నల్ల బెల్లం తీసుకొని ఇంకా కలర్ అయితే అద్భుతంగా వస్తుంది. సో ఇక్కడ మాది నార్మల్ తెల్ల బెల్లం కాబట్టి అంత కలర్గా అనిపించట్లేదు. సో నల్ల బెల్లం తీసుకుంటే అసలు అది వేసిన సెకండ్కి నల్లగా రైస్ అయిపోయి అబ్బబ్బబ్బా ఏం టేస్ట్ రా బాబు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఇది ట్రై చేసి నాకు ఎలా ఉందో ఖచ్చితంగా కింద కమెంట్స్లో చెప్పండి. సో బెల్లం అయితే వేసాం కానీ మెయిన్ మన డ్రై ఫ్రూట్స్ నెక్స్ట్ అలానే కొబ్బరి అయితే వేయలేదు కదా. సో ఫైనల్గా ఇది వేస్తేనే ఆ లుక్ కానీ టేస్ట్ కానీ ఇంకా బాగుంటుంది. Because ఒట్టిగా అన్నంలో బెల్లం వేసుకొని తింటే అలా ఎలా ఉంటుంది అలానే ఉంటుందని చెప్పాలి. బట్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే అరే ఆ స్వీట్నెస్ అంటేనే ఇది అని చెప్పాలన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈరోజైతే బెల్ల పొంగలి ఎలా చేసుకోవాలనైతే మీ అందరికి ఒకసారి చూపించాను కదా. ఖచ్చితంగా మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
Like, share and subscribe. Next అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని బెల్ ఐకాన్ ఖచ్చితంగా క్లిక్ చేయండి.